Hi friends, welcome back my channel. So ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. చాలామంది డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఒక మంచి మార్గం, ఎవరికి లాస్ లేకుండా, ఎవరికి రిస్క్ లేకుండా. సో చిన్నగా కష్టపడితే మాత్రం ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి ఇన్కమ్ తీసుకుంటారు. ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ రీఛార్జెస్ క్యాష్ బ్యాక్ ఇచ్చే యాప్స్ ట్రెండ్ నడుస్తూ ఉంది. సో జెడ్పే గురించి అందరికీ తెలిసిందే, రీసెంట్గా న్యూస్ పేపర్లో వాటిల్లో వచ్చింది. సో ఒక ఎయిట్ మంత్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అయితే ఇది కూడా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ స్టూడెంట్స్కి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ ఉంటుంటుంది. Alex G అని ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే లాంచ్ అయింది. సో జెడ్పే గురించి నేను చెప్పవసరం లేదు, నా చాలామందికి తెలుసు. అయితే ఇప్పుడు ఈ Alex G Alex G అన్నది జెడ్పే కంటే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ రెండు మీరు ప్రాజెక్టులని ఈజీగా చేసుకోవచ్చు, ఎవరికి లాస్ లేకుండా. అయితే నాన్ వర్క్ అంటే ఇప్పుడు నాన్ వర్కింగ్ ప్లాన్స్ అంటే రిస్క్ ఉంటాయి. బట్ ఏంటంటే ఇక్కడ రిస్క్ అన్నది తక్కువ ఉంటుంది, చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇది హ్యాపీగా మనం ఎవరినైనా ప్రమోట్ చేయొచ్చు. చాలామంది ఇప్పుడు జెడ్పేలో ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా చాలామంది కూడా నేను చాలా ఏరియాస్లో చూశాను, రాజమండ్రి అయినా, గుంటూరు అయినా, విజయవాడ అయినా, విశాఖపట్నం, ఇక్కడ ఇలాంటి జెడ్పే ఏరియాలో ఒక బండికి బ్యానర్ కట్టేసుకొని ఊరూరు తిరిగి చేపించుకుంటా ఉన్నారు. అయితే ఈ Alex G జెడ్పేకి మించి ఇన్కమ్ ఉంటుంది. మీరు అలా జెడ్పేలో చేసిన కష్టాన్ని ఇక్కడ కానీ చేస్తే దీంట్లో కొన్ని <clears throat> ఈజీగా ఇంకా దానికన్నా మించిన అమౌంట్ సంపాదించవచ్చు. సో ఆ రేంజ్లో ఉంది ప్రాజెక్ట్ Alex G అన్నది. సో దీంట్లో బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి, రీఛార్జ్ ఎలా ఉన్నాయి అన్నది పీడిఎఫ్ ఒక చూద్దాం. చాలా పీడిఎఫ్ అయితే చాలా పెద్దది, but project Zoom meeting start అయింది కొత్తగా. ఇప్పుడు మార్కెట్లో ఇది కూడా స్ప్రెడ్ అవుతుంది. సో నేను ఎప్పుడూ వీడియో చేయాల్సింది, సో చాలా డీలే చేశాను. సో ఇప్పుడు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ప్రతి ఒక్కరు చూడండి, ఎవరికి లాస్ ఉండదు. జస్ట్ మనం పెట్టుబడి అంటే పెట్టుబడి లేకుండా కూడా ఇందులో సంపాదించవచ్చు. ఆ పెట్టుబడి అన్నది కూడా సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్గా లేడీస్కి, స్టూడెంట్స్కి అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఓకే, అంటే నాన్ వర్కింగ్ అంటే పెట్టుబడులు పెట్టి వదిలేసినవి ఏంటంటే ఈ రిస్క్తో కూడుకుంటాయి ఎనీ ప్రాజెక్ట్. నేను అదే చెప్తున్నా, ఒక వర్కింగ్ కాన్సెప్ట్ కొంచెం కష్టపడితే మాత్రం ఇప్పుడు జెడ్పేలో చాలామంది ఓ రేంజ్లో కష్టపడారు, ఆ కష్టం కానీ ఇక్కడ పడితే దానికి మించి త్రిబుల్ ఇన్కమ్ ఇందులో ఉంది. సో ఒకసారి చూడండి, కంపెనీ వచ్చేసి Alex G. ఓకే, సో ఇక్కడ మీరు జాయిన్ అయిన వెంటనే కంపెనీ మీకు అంటే ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన వెంటనే ఫ్రీగా బీటీటీసీ కాయిన్స్ ఇస్తూ ఉంది. ఈ బీటీటీసీ కాయిన్స్ ఎంత వాల్యూ చేస్తాయి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో క్రిప్టో ఐడియా ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా ఎక్సలెంట్ గుడ్ న్యూస్ అనమాట. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసినందుకే మీకు ఇస్తూ ఉంది. అంటే జెడ్పేకి మించి ఇందులో బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అది మంచి కంపెనీ, బట్ ఏంటంటే దానికి మించి మీకు ఇన్కమ్ ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది టేకప్ చేసుకొని మీరు గ్రౌండ్ వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ బీటీటీసీ కాయిన్ అనేది దాదాపు ఎయిటీన్ ఎక్స్చేంజెస్లో ఉంది. ఇది మీకు ఫ్రీగా ఇరవై వేల కాయిన్స్ ఇస్తారు. ఓకే, ఆ కాయిన్స్ని మీరు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో దాని వాల్యూ మ్యాక్సిమం వచ్చేసి ఓ రేంజ్లో ఉండబోతుంది. ఓకే, అప్పుడు మీరు కొన్ని లక్షలు కూడా తీసుకునే దానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ type of incomes, okay, Alex G అన్నది మనకి రీఛార్జెస్ది ప్రజెంట్ రీఛార్జెస్ అయితే వర్క్ అవుతాయి. ఇందులో దాదాపు ఒక seven to eight services company open చేయబోతా ఉంది. ఓకే, సో ఆ విధంగా రీ అంటే ట్రైన్ బుకింగ్స్ ప్లస్ అన్నీ మనకి ఇప్పుడు చాలా షాపింగు, కరెంట్ బిల్ పేయింగ్ ఇవన్నీ ప్రజెంట్ అయితే రీఛార్జెస్ అయితే మనకు వర్కింగ్ అవుతుంది. మీరు కూడా చెక్ చేయొచ్చు. ఓకేనా. సో ఇంకోటి ఏంటంటే ఇందులో టైప్ ఆఫ్ ఇన్కమ్స్ అయితే చాలా బాగుంటాయి. ఎవరైతే టీమ్ చేసుకోగలరో, ఎవరైతే కొంచెం కష్టపడతారో, మీరు లైఫ్లో అంటే ఇప్పుడు వరకు హార్డ్ వర్క్ చేసి ఉంటారు చాలా, అంటే వర్కింగ్ కాన్సెప్ట్లో. ఇందులో కానీ హార్డ్ వర్క్ చేసుకుంటే ఇందులో బైనరీ ఉంటుంది, సో లెవెల్ ఇన్కమ్ ఉంటుంది, అలాగే డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ ఉంటుంది. సో ఈ విధంగా చాలా ఇన్కమ్స్ అయితే ఇందులో ఉన్నాయి. ర్యాంక్ రివార్డ్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, సో ఖచ్చితంగా ఈ వీడియో ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి స్టూడెంట్స్కి. మీ ఏరియాలో ఉంటారు అంటే జడ్పేని చేసే ఆ విధంగా జడ్పేని ఆ రేంజ్లో చేశారంటే దీంట్లో ఉన్న బెనిఫిట్స్, దీంట్లో ఉన్న ఈ కంపెనీకి ఉన్న లీగల్ లీగాలిటీ కూడా చాలా బాగానే ఉంది. సో తొందరలో ఆల్ ఆల్ లాంగ్వేజెస్లో కూడా ఇది తెలుగు జూమ్స్ అయితే స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. సో మీరు ఇప్పుడే జాయిన్ అవ్వండి. కింద లింక్ చేస్తాను, రెండు లింక్స్ వస్తాయి. ఆ రెండు లింక్లు ఎనీ లింక్ మీరు ఏదో ఒక లింక్ టచ్ చేసుకొని రిజిస్ట్రేషన్ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇరవై వేల బిట్ కాయిన్స్, బీటీటీసీ కాయిన్స్ వస్తూ ఉన్నాయి. మీరు డబ్బులు తర్వాత అంటే కట్టాలా వద్దన్నది మీ next choice. Six ninety nine rupees అన్నది మీరు ఇక్కడ సిక్స్ నైంటీ నైన్ పే చేయడం వల్ల కంపెనీ మీకు రిటర్న్ కూడా ఇచ్చేస్తుంది. వన్ మీరు రీఛార్జ్ చేసిన ప్రతిసారి వన్ వన్ రూపీ అన్నది మీకు రిటర్న్ వచ్చేస్తుంది. సో ఇందులో ఏంటంటే ఎవరికి లాస్ లేదు ఫ్రెండ్స్. ఇది మీరు హార్డ్ వర్క్ చేయండి, చాలా మంచి యాప్. ఓకే, మనము అంటే నేను ఎక్కువగా నాన్ వర్కింగ్ ప్లాన్స్ పెడతా ఉంటాను. అప్పుడప్పుడు వర్కింగ్ కాన్సెప్ట్ మంచి అయితే పెడతాను. జెడ్పే గురించి నేను సిక్స్ ఫోర్ సెవెన్ మంత్స్ బ్యాకే వీడియో చేశాను. సో కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టి బాగా సంపాదించుకున్నారు, ఇంట్రెస్ట్ పెట్టిన వాళ్ళు అలాగే ఆగిపోయారు. అందుకే ఇది స్టార్టింగ్లో ఉంది యాప్ కూడా, దీంట్లో ఉన్న సర్వీసెస్ కూడా చాలా బాగుంటున్నాయి. సెల్ఫ్ గిఫ్ట్ ఇన్కమ్ అని ఇస్తూ ఉంది కంపెనీ. ఈ సెల్ఫ్ గిఫ్ట్ ఇన్కమ్ అంటే మీకు చెప్పాను కదా, మీరు కానీ ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసేసుకోండి. తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేయండి. అక్కడ ఇన్వైట్ కోడ్ అడుగుతుంది, ఇన్వైట్ కోడ్ కొట్టండి. కొట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసేసినాక నాకు ఒకసారి చెప్పండి ఐడి యాక్టివేషన్ ఎలా చేయాలి, కేవైసీ ఎలా చేయాలి. ఇందులో కేవైసీ మ్యాండేటరీ, ఒక్కరికి ఒక అకౌంటే ఇస్తుంది. ఓకే, దానికి రూల్స్ పెట్టారు కంపెనీ వాళ్ళు. మీరు కేవైసీ ఎలా చేయాలి ఏంటి అని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది సింపుల్గా చెప్తున్నాను, చాలా పెద్దది, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను షార్ట్లో చెప్పేస్తున్నాను. ఓకే, అలాగే ఇక్కడ డైలీ టూ యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ చూడడం వల్ల కూడా మీకు రెండు కాయిన్స్ వస్తాయి. ఏది బీటీటీసీ కాయిన్స్. ఇది ఎనిమిది పద్దెనిమిది ఎక్స్చేంజ్లో ఆల్రెడీ టాప్ ఎక్స్చేంజెస్లో బినాన్స్లో కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ కాయిన్స్ కోసమైనా మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కేవైసీ చేసుకుంటే చాలు, మీకు మంచి కాయిన్స్ రావడం జరుగుతుంది. అలాగే రిఫరల్ చేయడం వల్ల కూడా మీకు కాయిన్స్ అయితే ఇస్తూ ఉంది Alex G. ఓకేనా. సో ఇది మంచి గోల్డెన్ ఆపర్చునిటీ. వీడియో చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా దీన్ని అయితే ట్రస్ట్ చేయండి.
తీసుకొని వెళ్ళండి, ముందుకు తీసుకొని వెళ్ళండి. దీని మీద హార్డ్ వర్క్ అన్నది చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలా ఉంటుంది. Alex G team referral gift coins చెప్పాను కదా, మీకు దాదాపు ఇరవై లెవెల్ వరకు ఉంది. మీరు ఫైవ్ డైరెక్ట్ ఇస్తే మాత్రం ట్వంటీ లెవెల్స్ వరకు మీకు కాయిన్స్, మీ కింద కాయిన్స్ కూడా ఎవరైతే జాయిన్ అవుతారో ఆ కాయిన్స్ వస్తాయి. గుర్తుపెట్టుకోండి, బుల్ రన్కి రెండు వేల ఇప్పుడు కాకపోయినా రెండు సంవత్సరాల్లో మీకు వచ్చే ఈ బీటీడీసీ కాయిన్స్ కొన్ని లక్షలు తెచ్చి పెడతాయి. మీరు జోక్ అనుకోవద్దు, ఎందుకంటే క్రిప్టో ప్లాన్స్ మనం కొంచెం ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి ఈ బీటీడీసీ కాయిన్స్ గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి గూగుల్లో. దీని దమ్ము ఎలా ఉండబోతుందో రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో మీరు ఊహించని ఇన్కమ్ తీసుకుంటారు. అంటే ఇక్కడ టీం చేసుకున్నందుకు ఈ యాప్స్ ద్వారా అంటే రీఛార్జ్ ద్వారా టీమ్ లెవెల్స్ ఇవన్నీ ఉంటాయి. బట్ ఏంటంటే ఆడిచ్చే ఫ్రీగా ఇచ్చే బీటీడీసీ కాయిన్స్ కానీ ఓ రేంజ్లో ఉండబోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే బిట్ కాయిన్స్ అంటే ట్రేడ్ అంటే ఈ క్రిప్టో గురించి ఐడియా తెలిసిన వాళ్ళు అయితే వీటిని ఈ ఛాన్స్ని అయితే మిస్ చేసుకోరు అనమాట. అలాగే ఇక్కడ distribution of package six ninety nine pay చేయడం వల్ల మీకు సిక్స్ నైంటీ నైన్ రిజిస్ట్రేషన్ అనేది మీకు పడుతుంది. సో దానికి తగ్గట్టే మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఇవ్వడం, షాపింగ్ పోర్టల్, ఫాస్ట్ ట్రాక్ ఇవన్నీ తీసుకురాబోతుంది కంపెనీ. అది కొందరిలో జూమ్ మీటింగ్స్లో చెప్తారు. ప్రజెంట్ రీఛార్జెస్ అయితే చాలా చక్క చక్కగా రన్ అవుతూ ఉన్నాయి. Customer service twenty four hours ఉంటుంది మనకి. టైప్ ఆఫ్ ఇన్కమ్స్ అని ఇచ్చాడు కదా, అలాగే టీమ్ సెల్ఫ్ రీఛార్జ్ ఇన్కమ్, అలాగే టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్ కూడా ఉంటుంది. సో ఏ మ్యాచింగ్ ఇన్కమ్ ఉంటుంది. అసలు జెడ్పే నాకు తెలిసి జెడ్పేకి దీనికి పక్కన పెడితే మాత్రం అంటే అక్కడ ఆ రిఫరల్ ఇన్కమ్ కొంచెం బెటర్గా ఉంటుంది జెడ్పేలో. ఇందులో డైరెక్ట్ రిఫరల్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాడు. అలాగే ట్వంటీ లెవెల్స్ వరకు మీకు వన్ టైం మాత్రం రిఫరల్ ఇన్కమ్ వస్తుంది, అదొకటే. బట్ ఏంటంటే ఇక్కడ మ్యాచింగ్ ఇన్కమ్ ఉంటుంది, టీమ్ బోనస్ ఇన్కము, అలాగే ర్యాంక్ రివార్డ్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. సో ఆ విధంగా మీరు సెల్ఫ్గా రీఛార్జ్ చేసుకుంటే టూ పర్సెంట్ ఇస్తాడు. అదే టీమ్ బిజినెస్ అంటే ఓవరాల్గా సెవెన్ పర్సెంట్ సిక్స్ వరకు సిక్స్ పర్సెంట్ వరకు మనకి సిక్స్ నుంచి సెవెన్ పర్సెంట్ వరకు ఇస్తూ ఉన్నాడు. Okay, two to six seven percent వరకు మనకి టీమ్ కమిషన్ రీఛార్జ్ ఇన్కమ్ కూడా వస్తూ ఉంది ఫ్రెండ్స్. చాలా గోల్డెన్ ఆపర్చునిటీ ఈ ప్రాజెక్ట్ Alex G అన్నది. నేను పర్టికులర్గా టీమ్ ఇన్కమ్ గురించి అలాగే కేవైసీ గురించి నెక్స్ట్ ఇంకో రెండు మూడు వీడియోలు చేయబోతా ఉన్నాను. ఎవరైతే ఈ వీడియో చూసారో మీకు లింక్ కావాలనుకుంటే కింద లింక్స్ ఇస్తాను. మీకు అక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. కేవైసీ ఎలా చేయాలి, ఫండ్ ఎలా యాడ్ చేయాలి, ఇలాంటివి. ఓకే, సో ఒక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్గా ఎవరైతే లేడీస్ ఉన్నారో, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఈ రెండు యాప్స్ అయితే మీరు చేసుకోవచ్చు. అయితే జెడ్పే కన్నా మీరు ఎక్కువ కష్టపడతాను అనుకుంటే మాత్రం అలెక్స్ జీని టేకప్ చేయండి. ఖచ్చితంగా ఇందులో మీరు ఆ పీడిఎఫ్ ఒకసారి వాచ్ చేయండి. దీనిలో ఉన్న బెనిఫిట్స్ చూసినాక ఖచ్చితంగా దీన్ని కూడా టేకప్ చేసి ముందుకు తీసుకెళ్ళగలరు అనమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ Alex G యాప్ గురించి. ఇంకా వీడియో అంటే మొత్తం లెంత్ ఎక్కువ అయిపోద్దని నేను షార్ట్లో చెప్పాను, మీకు అర్థం అవ్వాలని, అంటే నా ఫాస్ట్గా.
సో ప్రతి ఒక్కరైతే ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకున్నాక మీకు ఇలా ఉంటుంది లోపల. సో ప్లే స్టోర్కి వెళ్ళి మీరు అక్కడ కింద లింక్ ఇస్తాను కదా, దాన్ని మీరు టచ్ చేసి డౌన్లోడ్ చేసేసుకున్నాక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సైన్ అప్ అనిలోకి వెళ్ళిపోయి సైన్ అప్ కొట్టేసేసాను ఫ్రెండ్స్, ఓకేనా. సో don't miss. కింద మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అలాగే కంపెనీ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది. ఒకసారి మీరు అందులో జూమ్ మీటింగ్ వినాలంటే అక్కడ వినొచ్చు. సో హిందీలో నడుస్తూ ఉంది. ఇక్కడ కేవైసీ అన్నది కంపల్సరీ చేయాలి, ఒకరికి ఒక అకౌంటే ఉంటుంది. చాలా ఆప్షన్స్ ఇంకా చాలా రాబోతా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు న్యూ స్టార్టెడ్ కాబట్టి ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ Alex G ద్వారా వచ్చింది. రీఛార్జ్ చేయండి, టీమ్ చేసుకోండి. ఇందులో ధైర్యంగా మీరు పది మందికి చెప్పచ్చు. ఇందులో అసలు ఎటువంటి ప్రాబ్లం అన్నది రాదు అనమాట. సో నాన్ వర్కింగ్ ప్లాన్స్ అంటే పెట్టుబడులు పెడతాం, అవి ఉండొచ్చు పోవచ్చు. బట్ ఏంటంటే ఇవేంటంటే మీకు లాంగ్ టర్మ్ రన్ అవ్వడానికి, అందులో పది మందికి చెప్పుకోవడానికి ఇది చాలా బాగుంటుంది అనమాట. సో మీకున్న ఫ్రెండ్ సర్కిల్లో ఈ Alex G యాప్ని ఒకసారి చూడండి, పీడిఎఫ్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎవరైనా పీడిఎఫ్ కావాలన్నా లింక్ కావాలన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి. Thank you. Subscribe, like, share.